హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఎలా జరుగుతుందండి మీకు వర్క్? ఎలా జరుగుతుంది? నాకు కూడా ఓకే అండి, బాగానే జరుగుతుంది. అయితే ఇంకా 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 బాగా జరగాలి, నెగిటివ్ ఎనర్జీ పోవాలి, పాజిటివ్ ఎనర్జీ రావాలి అంటే నేను ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తానండి ఈరోజు ఈ వీడియోలో. మనం ఇల్లు తుడుచుకునేటప్పుడు ఒక 3 పిడికిళ్ళు అయితే గళ్ళుప్పు వేసుకోవాలండి నీళ్ళల్లో. ఇల్లు తుడవాలి అనే బకెట్లో బకెట్ నీళ్ళు పెట్టుకుంటాం కదా, వాటిల్లో అయితే గళ్ళుప్పు ఒక 3 పిడికిళ్ళు గళ్ళుప్పు వేసుకుని, అలాగే మంచి స్మెల్ రావడానికైతే ఒక 2 నిమ్మ చెక్కలు అయితే ఈ నీళ్ళల్లో పిండాలి. అలాగే ఇలాగే మనకి ఇల్లు కొంచెం ఫ్రెష్గా ఉండాలంటే ఇంకొక 2 నిమ్మ చెక్కలు అయితే ఇలాగే రసాన్ని అయితే ఇల్లంతా చల్లితే కనుక మనకి మంచి స్మెల్ వస్తుందండి. అలాగే ఈ చెక్కలు ఉంటాయి కదా, ఈ చెక్కలు ఇలాగ పూజ గది ముందుగానే ఎక్కడైనా సరే మనకి మరకలు పడినాయి అనుకున్నప్పుడు ఇలాగ ఈ మరకల్ని ఇలా నిమ్మ చెక్కతో తుడిచేస్తే ఇంకా కాసేపుడుగా అయితే ఈ మరకలు అయితే తగ్గుతాయండి. కాసేపు ఉండాలన్నమాట. ఇలా రుద్ది రసాన్ని ఇలా రుద్ది కాసేపు ఉంచితే ఈ మరకలన్నీ పోయి ఈ మార్బుల్స్ ఇంకాస్త తెల్లగా కనిపిస్తాయి. అలాగే ఈ మొత్తం కూడా మనం ఎక్కడెక్కడైతే తిరుగుతామో కొంచెం ఎక్కువగా కస్టమర్స్ వచ్చే ప్లేస్లో, మనం వర్క్ చేసుకునే ప్లేస్లో ఇలా నిమ్మరసాన్ని పిండేస్తే మనకి మంచి స్మెల్ వస్తుంది. ఓకేనా? ఇలా చూడండి, వారానికి ఒకసారైనా కూడా ఇలా ఇలా చేయడానికి చూడండి. అలాగే టైలర్స్కి ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తాను. ఇలాగే ఒక క్లాత్, వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, మనం పాడేసే వేస్ట్ క్లాత్లు అండి. ఈ క్లాత్ ఇలా తడి చేసుకుని, ఇప్పుడు మనం గళ్ళుప్పు నిమ్మరసం పిండాం కదా, ఆ నీళ్ళల్లో ఈ క్లాత్ తడి చేసుకుని ఇలాగ మిషన్ మొత్తం కూడా ఇలా తుడుచుకుంటే మనకి మిషన్ మీద కూర్చున్నప్పుడు కూడా మనకి వర్క్ బాగా జరుగుద్దండి, పని బాగా జరుగుద్ది. అలాగే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇలా ఒకసారి తుడిచి చూడండి. వారానికి ఒకసారి వీలైతే మీరు వారానికి ఒకసారన్నా ఇలా తుడుచుకోవడానికి చూడండి. ఇలా నీట్గా ఇలా తుడిచేసుకుని అగరబత్తి ధూపం కానీ లేదంటే సాంబ్రాణి ధూపం కానీ, రేపు ఎలాగో శ్రావణ శుక్రవారం కదా, వీలైతే సాంబ్రాణి ధూపాన్ని వేసుకోవడానికి చూడండి. ఈ మిషన్లకి వర్క్ బాగా జరుగుద్దండి. ఇలా తుడిచేసుకుంటే మనకి మిషన్ మీద కూర్చున్నప్పుడు మంచి ఆలోచనలు వస్తాయి అన్నమాట. అలాగే మనం చేసే మన వ్యాపార స్థలం అయితే పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. ఓకేనా? ఇలా ఈ క్లాత్ అయితే ఇలా తుడిచేసుకోండి అయినంత వరకు.
వారానికి ఒకసారి లేదంటే వారానికి 2-3 సార్లు, అంటే మన వీలుని బట్టి ఇలా క్లాత్ తడి చేసుకుని ఇలా తుడుచుకుంటే, లేదంటే మనం ఇల్లు తుడిచేటప్పుడైనా ఇలా మనం ఈ క్లాత్ మనం పాడేసే క్లాతేనండి. ఎలాగో మనకి క్లాతులు ఉంటాయి కాబట్టి ఇలాంటి క్లాతులు బాగున్న క్లాతులు పక్కన పెట్టుకుని ఆ క్లాత్ తడిపేసి ఇలా తుడుచుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనకి ఈ మిషన్స్ క్లీన్ అయిపోతాయి. అలాగే మనం ఇందులో గళ్ళుప్పు నిమ్మరసం వేసాం కాబట్టి మిషన్స్ కూడా జిడ్డు అనేది లేకుండా, జిడ్డు కానీ ఇంకా ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా పాజిటివ్ ఎనర్జీ రావడానికి బాగా సహకరిస్తుందండి. ఓకేనా? నేనైతే వీలైనప్పుడల్లా ఇలాగే తుడుచుకుంటాను. అందుకే మీలో చాలామంది నా వీడియో చూసే వాళ్ళల్లో చాలామంది టైలర్స్ ఉన్నారు. అందుకే వాళ్ళకు కూడా యూజ్ అవుద్దని చెప్పి నేను ఈరోజైతే ఈ వీడియోలో మీకు కూడా చూపిస్తున్నాను. ఓకేనా? ఇలా చేసి చూడండి, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఓకేనా? అలాగే రేపైతే శ్రావణ శుక్రవారం కదా, ఇంకా నేనైతే ఈరోజు ఇల్లంతా కూడా క్లీన్ చేసే పని పెట్టుకున్నాను. ఇంకా ఇదంతా కూడా క్లీన్ చేసేసరికి నాకు 10:30 అయిపోయిందండి. ఇంకా పొద్దున్నే అయితే యథావిధిగా వంట అయితే చేసాను. ఇంకా ఎటోళ్ళు అటు బయటికి వెళ్ళిపోయారు ఇంట్లో వాళ్ళు. ఇంకా నేనైతే ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నాను. రేపు ఫస్ట్ శుక్రవారం కదా, కొంచెం విశేషంగా పూజ చేసుకోవాలండి. మన బిజినెస్ బాగుండాలి అంటే మహాలక్ష్మి అనుగ్రహం ఉండాలి కదా. మహాలక్ష్మి అనుగ్రహం ఉండాలి అంటే మనం ఇలాగే ఇల్లు గళ్ళుప్పు వేసుకుని అలాగే నిమ్మరసం వేసుకుని అయినంత వరకు అంటే ప్రకృతి నుండి వచ్చే వాటితో, లిక్విడ్స్ కాకుండా ఇలా ప్రకృతి నుండి వచ్చే వాటితో మనం ఇల్లు క్లీన్ చేసుకుంటే మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇలా చేసి చూడండి, ఒకసారి చేసి చూసి నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఇళ్ళల్లో మీరు ఎలాగైతే ఇల్లు క్లీన్ చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నానండి. ఈ అరుగులు కూడా కడిగేసుకున్న తర్వాత నేను గబగబా స్నానం చేసేసి మిషన్ కాడికి వెళ్ళిపోవాలి. చాలా హడావిడిగా చేస్తేనే కానీ పనులు అవుతున్నాయండి. ఇంకా తప్పదు, మనకి ఇంట్లో పనులు తప్పవు. అలాగే మనకి బ్లౌజులు కూడా కుట్టడానికి కానీ వర్క్ చేయడానికి కానీ ఇది శ్రావణ మాసం కదా, ఇది మంచి సీజన్ అండి. ఎవరికైనా సరే టైలర్స్కి అయితే మంచి సీజన్ అని చెప్పుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా వర్క్ చేయించాలని చూస్తారు. అంటే మంచి చీర కొనుక్కుంటారు కదా, వరలక్ష్మి వ్రతానికి ఎలాగో మంచి చీర కొనుక్కుంటారు. ఆ మంచి చీరకి ఒక మంచి వర్క్ వేయించుకుని బ్లౌజ్ కుట్టించుకోవాలనుకుంటారు. అలాగే పెళ్ళిళ్ళు, అలాగే గృహప్రవేశాలు, ఇలాగే చాలా ముహూర్తాలు ఉన్నాయండి.
ఇంకా ఎన్ని ముహూర్తాలు ఉన్నా, ఎన్ని బ్లౌజులు కుట్టినా, ఎంత వర్క్ చేసినా మనం ఇంట్లో అయితే మన పనులు మనం చేసుకోవాలి కదా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.